అందరికీ నమస్కారం. తమ్మురాయలు చూసి ఆవేశపడిపోవద్దు, ఎందుకంటే అది పెద్దలు చెప్పిన నానుడి. వ్యక్తిత్వంతో ఎలా బతికినా పర్లేదు, కానీ ఎవరి కింద అనుచరుల కింద కానీ ఇంకోళ్ళ కింద ఇంకోళ్ళ కింద తోక కింద బతకొద్దు అని చెప్పి. ఈ వ్యక్తిత్వం అనే సమస్య వచ్చింది కాబట్టి ఈ పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం లేకపోతే చిరంజీవి గారి వ్యక్తిత్వం కంటే ముందు వాళ్ళ తండ్రి గారి యొక్క వ్యక్తిత్వం గురించి కొంచెం తెలుసున్న వ్యక్తిగా నేను చెప్తాను. ఎందుకంటే వాళ్ళ ఫాదరు మా ఫాదరు మంచి స్నేహితులు, అవి చాలాసార్లు చెప్పాను. ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు 2 days back ఏమన్నారో ఒకసారి శాసనసభలో, నిండు శాసనసభలో ఏమన్నారో ఒకసారి మీరు వినండి.
ఆయన ఏ కలనైతే కన్నారో ఆ కళను నెరవేర్చడానికి, పూర్తి చేయడానికి మేమందరం సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, మీరు 5 సంవత్సరాలు కాదు గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్న అధ్యక్ష, మీరు ఇంకొక దశాబ్దం కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగి మేము అందరం అండగా ఉంటామని తెలియజేస్తున్నాం.
విన్నారు కదా, ఆయన ఏమంటాడయ్యా అంటే, ఇంకొక 10 సంవత్సరాలు, ఇప్పుడు కాకుండా ఇంకో 10 సంవత్సరాలు కూడా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉంటారు అని చెప్పి చెప్పారు. సరే, ఆయన ఇష్టం, ఇంకో 100 సంవత్సరాలు ముఖ్యమంత్రి కింద ఉంటా ఎవరికి అభ్యంతరం ఏముంది, కానీ ప్రజలు ఎవరిని అనుకుంటే వాళ్ళే ఉంటారు. కానీ ఇకపోతే ఏంటంటే ఒక 3 విషయాలు చెప్తాను. ఒకటి, చిరంజీవి గారు స్వయం కృషితో పైకి ఎదిగాడు, స్వయం కృషితో పైకి ఎదిగాడు అని చెప్పి అంటారు కదా. కానీ దాని గురించి ఎప్పుడో మా ఇంట్లో డిస్కషన్ వచ్చినప్పుడు మా ఫాదర్తో చెప్పాడు మాట ఏమనంటే, చిరంజీవి స్వయం కృషితో పైకి ఎదుగుతూ కాదురా, అదంతా వెంకట్రావు పట్టుదల. అంటే వెంకట్రావు అంటే కుందుల వెంకట్రావు గారు, చిరంజీవి వాళ్ళ ఫాదరు, అతని యొక్క తపన అని చెప్పి చెప్పాడు అనమాట. ఎందుకంటే వెంకట్రావు సినిమా యాక్టర్ అవ్వాలని చెప్పి ఆడికి ఎప్పటి నుంచో ఉండేది, చాలా కష్టపడ్డాడు. కానీ అతనికి అనుకూలించలేదు, కాలేకపోయాడు. తన యొక్క కోరికను తన కొడుకులో చూసుకోవాలనుకుని దానికి చాలా ఎఫర్ట్ పెట్టాడురా వెంకట్రావు, దానికి తగ్గ విధంగానే ఇతను శ్రమపడ్డాడు అని చెప్పి చెప్పేవాడు. అది దానికి ఇంకొక ఉదాహరణ ఏంటంటే, చాలామంది ఫ్యామిలీ మెంబర్స్తోని మిత్రులతో పంచుకోలేని విషయాలు కూడా కొన్ని మిత్రులతో పంచుకోవటానికి ఆస్కారం ఉంది. చిరంజీవి గారు పున్నం నాగు సినిమా రిలీజ్ అయిన తర్వాత పెనుగొండ వచ్చాడు ఆయన. జనరల్గా పెనుగొండ అనే గ్రామంలో ఎవరు వచ్చినా సరే అక్కడ కాపు కమ్యూనిటీకి సంబంధించి ఒక జమీందారీ ఫ్యామిలీ పొలిటికల్గా పెద్ద కుటుంబం ఉంది, జవాద్ వారి కుటుంబం అని చెప్పి, జవాద్ లక్ష్మీనాయుడు గారు అని చెప్పి కోఆపరేటివ్ ఉద్యమంలో చాలా యాక్టివ్గా ఉన్నాడు ఆయన. West Godavari cooperative central bank founder president, 2 సార్లు ఎమ్మెల్యే కింద చేశారు. ఆయన కొడుకు జవాద్ శ్రీరంగనాయకులు అనే ఆయన కూడా ఎమ్మెల్యే కింద చేశారు. ఆయన మనవడు కోఆపరేటివ్ వీరరాఘవేంద్ర అనే ఆయన కూడా ఎమ్మెల్యేగా చేశారు. అలా చాలా పలుకుబడి, చాలా ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్, మంచి ఆస్తిపాస్తులు ఉన్న జమీందారీ ఫ్యామిలీ. ఎవరు వచ్చినా వాళ్ళ ఇంటికి ఆతిథ్యం స్వీకరించేవారు. కాకపోతే అతి సాధారణ కుటుంబం నుంచి వచ్చిన వెంకట్రావు గారు ఏమైంది, వాళ్ళు సామాన్యంగానే ట్రీట్ చేస్తారు కదా. వెంకట్రావు కొడుగ్గా చిరంజీవి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్తే అతను కూడా అదే వెంకట్రావు ట్రీట్మెంట్ లభించిన ట్రీట్మెంటే, ఆ వెంకట్రావు కొడుకు వచ్చాడు అన్న విధంగానే ట్రీట్మెంట్ ఉంటుంది అనో ఏంటో భావంతో ఆయన చెప్పబట్టే చిరంజీవి ఆ జవాద్ వారి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. అప్పుడు రంగారావు ఉన్నారు, అట్లాగే కోనపేట వీర రాఘవేంద్రరావు చిన్నబాబు అంటారు, ఆయనే ఉన్నాడు. కానీ వాళ్ళ గుమ్మం టచ్ చేయలే. అతను సూర్యుడు రామ్ కోటేశ్వరరావు అంటే ఎవరికీ తెలియదు, కానీ సూర్యుడు బాబ్జీ అంటే అందరికీ తెలుసు. వాళ్ళ ఇంట్లో ఆతిథ్యం పొందాడు. బాబ్జీ గారు కూడా మంచి యాక్టివ్గా ఉండేవాడు. ఆయన ఇంట్లో ఆతిథ్యం పొంది అక్కడే ఉండి ఆ కార్యక్రమం ఏదో ఉంటే అక్కడ చక్క పెట్టుకుని ఆయన వెళ్ళిపోయాడు. ఎందుకంటే వ్యక్తిత్వం గురించి చెప్తున్నాను నేను. ఇప్పుడు ఈయన ఇట్లాగా ప్రామిస్ చేశాడు, ఏంటి ఇంకో 10 సంవత్సరాలు అని చెప్పి. కాకపోతే ఏంటంటే ప్రజలంతా అనుకునేది, లేకపోతే జన సైనికులు అనుకునేది, లేకపోతే మెగా ఫ్యామిలీ అభిమానులు అంటే చిరంజీవి అభిమానులు కానీ, లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు అందరు అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, రామ్ చరణ్ అభిమానులు, లేకపోతే ఈయన ఎవరు అల్లు అర్జున్ అభిమానులు, వీళ్ళందరి యొక్క అభిమానుల యొక్క కోరిక ఏంటంటే చిరంజీవి ముఖ్యమంత్రి కావాలని. కాలేకపోయాడు. కాకపోతే అన్నగారు కోరిక తండ్రి తర్వాత తండ్రి అంతటి వాడుగా భావించి అన్నగారు సాధించలేదు కదా, మన వంశంలోంచి మనం ఎవడో ఒకడు ముఖ్యమంత్రి అవ్వి అన్న కళ్ళలో ఆనందం చూద్దామని చెప్పి ఈయన మళ్ళీ పార్టీ పెట్టి స్వయం కృషితో ఇంత స్టేజ్కి వచ్చాడు అని అనుకుంటే, ప్రజలంతా ముఖ్యమంత్రి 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 సీఎం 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 అని అరుస్తుంటే నేను ఎప్పుడు అవ్వాలో నాకు తెలుసు అని చెప్పి అతను చెప్పేవాడు మీటింగ్లో. నేను ఇప్పుడు కాదు, ఇప్పుడు మనం మీరు నన్ను గెలిపించండి, నన్ను గెలిపించి అసెంబ్లీకి పంపితే నేను అప్పుడు అడుగుతాను ముఖ్యమంత్రి అని చెప్పి. ఇప్పుడు 100కి 100% నిలబడ్డ సీట్లన్నీ కూడా గెలిపించారు కదా, నెక్స్ట్ టైం అడిగే ఆస్కారం ఉంది కదా, అప్పుడు దాకా ఓపిక పట్టచ్చు కదా. ఇప్పుడు సమయం కాదు, సందర్భం కాదు, కానీ ఎందుకన్నాడు ఆయన మళ్ళీ 10 సంవత్సరాలు అని చెప్పి. కాకపోతే దానివల్ల ఏంటంటే ఇబ్బంది అంటే వీళ్ళంతా డీలా పడిపోతారు కార్యకర్తలంతా కూడా. కమ్యూనిటీకి ఎప్పుడు ఆస్కారం రావట్లేదు. మన కమ్యూనిటీకి ఏమో రంగా గారు చచ్చిపోయారు, లేకపోతే ఇంకొకరు చనిపోయారు, ఇంకొకరు చనిపోయారు, చిరంజీవిని ఏమో మన చేతులారో పాడు చేసుకున్నాం. ఇప్పుడు ఉన్న పవన్ కళ్యాణ్ ఒక్కడే దిక్కు, మిగతా వాళ్ళు ఎవ్వరూ కూడా మన కమ్యూనిటీని ఆదరించి మన కమ్యూనిటీలో అంత స్థాయి వ్యక్తులు ఎవరూ లేరు అని కమ్యూనిటీ అంతా మీ గురించి ఏకఛత్రాధిపత్యంగా మీరే ముఖ్యమంత్రి అయిపోతారు అని చెప్పి భావించే తరుణంలో మీరు ఇది కాడి పక్కన పాడేశారు. కాకపోతే ఏంటంటే మీకు క్లారిటీ ఉంది, ఒక క్లారిటీ ఏంటి, నేను 10 సంవత్సరాలు రాజకీయం చేస్తాను అని చెప్పి చెప్పారు. నేను ముఖ్యమంత్రి పదవి ఆశిస్తాం కాదు, 25 సంవత్సరాలు రాజకీయం చేస్తానని చెప్పి చెప్పారు. అట్లాగే 25 సంవత్సరాలు కూడా మీరు ముఖ్యమంత్రి కాకుండానే ప్లాన్లో ఉన్నట్టున్నారు. ఎందుకంటే మీరు పార్టీ పెట్టినప్పుడు ఫస్ట్ 5 సంవత్సరాలు మీరు పోటీ చేయాలి, నెక్స్ట్ 5 సంవత్సరాలు మీరు పోటీ చేసినా మీకు ప్రాతినిధ్యం లభించలేదు. తర్వాత 5 సంవత్సరాలు 100కి 100% మీకు ప్రాతినిధ్యం లభించింది. మళ్ళీ ఇప్పటి నుంచి ఇంకో 10 సంవత్సరాలు మళ్ళీ ప్రామిస్ చేశారు. మళ్ళీ మీరు డిప్యూటీ సీఎం కింద ఉంటారో, లేకపోతే ఇంకా వేరే మంత్రి తీసుకుంటారో, హోమ్ మినిస్టర్ తీసుకుంటారో, అవన్నీ వేరే విషయం.
కాకపోతే ఏంటంటే చిరంజీవి గారి కోరిక తీర్చి మీరు ముఖ్యమంత్రి అవుతారు, పట్టుదల గల వ్యక్తి, సొంత డబ్బు అంతా ఖర్చు పెడతారు, ఇంత చేస్తారని చెప్పి అనుకునేటప్పుడు మీరు ఏ ఉద్దేశంతో ఏ ప్రాతిపదికన ఎందుకన్నారో ఇది తెలియట్లేదు. కాకపోతే ఏంటంటే ప్రతి వాడికి ఒకటి ఉంటుంది, ఓడిపోయిన చోట గెలవాలి, ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరాలి అని ఉంటుంది. చిన్నవాడిని, సాధారణమైన వాడిని, నాకే నా స్వగతం, నా సొంతానికి సంబంధించిన ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను. ఏంటంటే మేము నలుగురు అన్నదమ్ములు, నలుగురు కూడా ఏదో డిగ్రీలు పోస్ట్ గ్రాడ్యుయేషన్లు చదువుకున్నాం. మా పెద్దన్నగారు పెనుగొండలో కాలేజీ, చాలా పెద్ద కాలేజీ, ఇప్పుడు పూర్వం పెట్టారు పెద్ద దాతలతో సహకారంతో. దానికి మా పెద్దన్నగారు అబ్బాయి సెక్రటరీ చేశాడు. నెక్స్ట్ ఇయర్ మా అన్నయ్య యూనియన్ ప్రెసిడెంట్ కింద పోటీ చేసి ఓడిపోయాడు. అది మనసులో ఉండిపోయింది మాకు. నేను 1986-87 అకాడమిక్ ఇయర్లో అప్పుడే వచ్చి ఫైనల్ ఇయర్లోనే నేను జాయిన్ అయ్యాను. బీఎస్సీ ఫైనల్ ఇయర్లో ఆ కాలేజీలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన ఒక వారం 10 రోజుల్లో ఎలక్షన్లు జరిగితే ఆ ఎలక్షన్లో కంటెస్ట్ చేసి నేను కాలేజ్ యూనియన్ ప్రెసిడెంట్ అయ్యాను. అంతకుముందు భీమవరం కేజీఆర్ కాలేజీలో చదువుకున్నాను, అక్కడ సైన్స్ సెక్రటరీ చేసేవాడిని. అది పెనుగొండ కాలేజ్ జరిగితే యూనియన్ ప్రెసిడెంట్ అయ్యాను. ఆ జరిగిన దానికి మేము సరే మన ఇంట్లో ఎవరో ఒకడు అయ్యాడు కదా అని చెప్పి ఒకడు ఓడిపోయాడు, ఒకడు గెలిచాం అని చెప్పి అనుకున్నాం. అనుకున్న తర్వాత అరే లెక్క సరిపోతా కాదు, మన చెయ్యి పై చెయ్యి ఉండాలి కదా అనే ఉద్దేశంతో నెక్స్ట్ 88-89 అకాడమిక్ ఇయర్లో నా సొంత తమ్ముడు మళ్ళీ కాలేజ్ యూనియన్ ప్రెసిడెంట్ కింద పోటీ చేసి గెలిచాడు. అక్కడ కాలేజ్ యూనియన్ ప్రెసిడెంట్ ఎలక్షన్లు అంటే అదో పెద్ద ప్రెస్టీజియస్గా జరుగుతాయి, చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతారు. ఆఖరికి ఆ ఎలక్షన్ మా తమ్ముడు ఎలక్షన్ ఏ విధంగా జరిగింది అంటే అదే ఆఖరి ఎలక్షన్ ఆ కాలేజీకి. ఆ తర్వాత ఎలక్షన్లు బ్యాన్ చేశారు. మా ప్రిన్సిపల్ గొప్పల తబ్బయ్య గారు అని చెప్పి, ఆయన కూడా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు, అంతకుముందు ఆయన జడ్పీటీసీ అది చేశారు. ఆయన మన బీసీ కార్పొరేషన్కి ఏదో దేనికో ఒక కార్పొరేషన్ చైర్మన్ ఏదో కూడా చేశారు. అంత ప్రెస్టీజియస్గా జరుగుతాయి. ఆ కాలేజీ చరిత్రలో ఒకే కుటుంబం నుంచి ఇద్దరు అన్నదమ్ములు యూనియన్ ప్రెసిడెంట్ చేస్తాం మేమే. ఇదంతా ఎందుకు చెప్తానంటే యూనియన్ ప్రెసిడెంట్కి లేకపోతే ముఖ్యమంత్రికి సాపత్వం కాదు. ఎందుకంటే మీరు అటువంటి ప్రయత్నం చేశారు, ఒక పార్టీ పెట్టారు, సక్సెస్ కాలేకపోయింది, ఆ పార్టీలో మీరు యాక్టివ్గా ఉన్నారు, దాంట్లో యువజన విభాగానికి నాయకత్వం వహించారు, సక్సెస్ కాలేకపోయారు, అది పక్కన పెట్టేశారు. మళ్ళీ వేరే పార్టీ పెట్టారు, ఫస్ట్లో పోటీ చేయలేదు, తర్వాత ఫెయిల్ అయ్యారు, తర్వాత 100% సక్సెస్ అయ్యారు. ఈ టైంలో మళ్ళీ ఈ కార్డు వదిలేస్తాం ఏంటి? మీరు ఎందుకు ఇట్లా చేశారు? ఎందుకంటే మీరు ముఖ్యమంత్రి అవుతే ఆ భోగం అనిపించేది ఎవరు? మీ కుటుంబ సభ్యులే, బయట ఎవడో అనిపించడు కదా. కాకపోతే ఏంటంటే కాపులు ఆత్మసంతృప్తి చెందుతారు, ఆనందపడతారు. ఎందుకు? కాపులు అనే వాళ్ళు అల్ప సంతోషులు అంటే ఉబ్బులెంగలో ఎవరో నాలుగు మాటలు చెప్తే ఉబ్బిపోతారు, మాకు కాదు ఇంత కాదు ఇంత కాదు అని చెప్పి. అందుకని చెప్పి అటువంటి వాళ్ళని మీరు ఇట్లా చేయకుండా, మీరు మాట్లాడేది రాజకీయంగా ఏదో ఆ టైంకి ఏదో అన్నారు, కానీ మీ ఎయిమ్ మాత్రం ఒకటే పెట్టుకోండి.
మీ అన్నగారికి, మీ కుటుంబానికి ప్రజలు ఆ రోజున మీకు ఆస్కారం ఇవ్వలేదు, చోటు ఇవ్వలేదు, గ్యాప్ ఇవ్వలేదు, అక్కడ స్పేస్ లేదు. మీ ఎవరో ఆయన ఎవరో మాటల మాత్రికుడు అంటాడు, త్రివిక్రమ్ అంటాడు కదా, ఎవరో ఈయన గురించి వాళ్ళ తోడళ్ళ గురించి చెప్పేటప్పుడు సిరివెల్ల సీతారామ శాస్త్రి గురించి ఆ స్పేస్ లేదు, ఆ స్పేస్ సృష్టించుకున్నా అని చెప్పి. మీకు మొన్నటిదాకా స్పేస్ లేదు, ఇప్పుడు చాలా విశాలమైన స్పేస్ ఇచ్చారు, పెద్ద గ్రౌండ్ ఇచ్చారు ఆడుకోవటానికి. ఆ గ్రౌండ్లో ప్రవేశించారు మీరు. గ్రౌండ్ అంతా మీదే దున్నుకుంటమే, ఎంతసేపు దున్నుకుంటే అంతసేపు దున్నుకుంటమే. అటువంటి గ్రౌండ్లు మళ్ళీ చేతులారా నాశనం చేసేస్తారు. ఇటువంటి స్టేట్మెంట్లు ఎందుకు ఇస్తారనేది ప్రజలకు అర్థం కావట్లేదు, మీ కార్యకర్తలు అర్థం కావట్లేదు. మీ కార్యకర్తలు ఏంటంటే వాళ్ళు గుసగుసలాడుకునే టైం తప్ప పైకి ఎవడో మాట్లాడటం భయం. ఎందుకంటే వన్ మ్యాన్ షో, వాళ్ళు చూసి ఎవడో ఓటేస్తాడో, మీ కార్యకర్తలు చెప్పి ఓట్లు వేసారా? ఎవడో వేయలేదు, మీ ముఖం చూసే వేశారు. మీ యొక్క అభినయం, మీ యొక్క డ్యాన్సులు, మీ యొక్క డైలాగ్ డెలివరీ, మీ ఫైటింగ్లు, మీ ముఖ కళవికలు, మీ వర్చస్సు, మీ తేజస్సు చూసి మీకు ఓట్లు వేసారు తప్ప మీ పార్టీకి మీరే నాయకులు. మీరు పార్టీ వదిలేసుకోవడానికి అప్పచెప్పాడంటే మళ్ళీ ఒక్క 21 సీట్లు కాదు కదా, ఒక్క సీటు కూడా రాదు మీకు. కాబట్టి ఇటువంటి స్టేట్మెంట్లు కొంచెం విత్డ్రా చేసుకుని ఆవేశపూరితంగా మీరు ఉపన్యాసాలతో మానేశారేమో అనుకున్నాం, కానీ ఇటువంటి ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకుంటే మీకే నష్టం, మీ పార్టీకే నష్టం, మీ కుటుంబానికే నష్టం తప్ప ప్రజలకు ఎవరికి ఏం కాదు. కమ్యూనిటీ అంటారా, ఇప్పుడు కాకపోతే ఎవడో ఒకడు రాకపోతాడా మన కమ్యూనిటీలో, ఎవడో ఒకడు ఎదగకపోతాడా అని చెప్పి చూస్తున్నాం. ఏమో భగవంతుడు ఎవడికి రాసి పెట్టాడో అదృష్టం, ఆడో వచ్చి ఎదుగుతాడని చెప్పి భావిస్తూ సెలవు తీసుకుంటాను. రామవంతరావు, జై హింద్.